మహోన్నతుడైన దేవ, సర్వాధికారి, లోకరక్షకుడవైన మా ప్రియ తండ్రి, ఆది అంతమై ఉన్న దేవ, యుగములలో దేవుడవై ఉన్న మా పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలమందు నీ పవిత్రమైన పాదముల చెంత చేరుటకు మీరిచ్చిన గొప్ప భాగ్యం కొరకై స్తోత్రాలయ్యా, స్తోత్రాలు తండ్రి. దయచేసి మీరు కృప చూపెట్టుమని ప్రార్థిస్తున్నాను. విజయవాడ ప్రాంతంలో ప్రజలు ఎంతో నలిగిపోతున్నారు స్వామి. ఆకలి దప్పులతోనూ వస్త్రహీనతతోనూ ఎన్నో పోగొట్టుకున్న వారుగా బిడ్డలు ఇబ్బంది పడుతున్నారు. దయచేసి మీరు కనికరించి ఆ బిడ్డలకు క్షేమమును కలుగజేయమని ప్రార్థిస్తున్నాను. మీ దయా దాక్షిణ్యములు బిడ్డల వైపు నా తండ్రి చూపెట్టండి. మీ కనుదృష్టికి మరుగైంది ఏదీ లేదు ప్రభా. ఎంతోమంది దాతలను పంపుతూ ఉన్నారు, అందుకే స్తోత్రాలు. ఇంకను అనేక మంది దాతలను పంపి ప్రభా వారి అవసరాలు తీర్చున్నట్లుగా కృప దయచేయండి. ప్రజలు ప్రభుత్వాల వైపు, పరిపాలకుల వైపు, రాజుల వైపు, అధికారుల వైపు కాకుండా మీ వైపు చూడటానికి దేవా కృప దయచేయండి. మీ నామం మహిమపరచబడాలి, ఘనపరచబడాలి. మీరే కార్యము జరిగించుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. సెప్టెంబర్ మాసం 11వ తారీఖు 2024 బుధవారం. ప్రియులారా, రెండవ రాజుల గ్రంథము 22వ అధ్యాయము 19, 18, 20వ వచనాలలో ఉన్న సత్యాలను మనం తెలుసుకోవటానికి కృప దయచేయండి. రాజుగారు పంపినటువంటి వారు హుల్దా అనే ప్రవక్తని దగ్గరికి వచ్చారు. ఆ అమ్మగారు ప్రవచిస్తూ చెప్తూ ఉంది. ఆమె చెప్పిన మాట ఏమిటంటే, యెహోవా యొద్ద విచారణ చేయుటకై మిమ్మల్ని పంపిన యూదా రాజునకు ఈ మాట తెలియపరచండి. ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చున్నదేమనగా, ఈ స్థలము పాడగుననియు దాని కాపురస్తులు దూషణాస్పదులగుదురనియు నేను చెప్పిన మాటలు నీవు ఆలకించి మెత్తని హృదయ మనస్సు కలిగి యెహోవా సన్నిధిని దీనత్వం ధరించి నీ బట్టలు చింపుకొని నా సన్నిధిని కన్నీళ్లు రాల్చితివి గనుక నీవు చేయు మనవి నేను అంగీకరించి ఉన్నాను.
నేను నిన్ను నీ పితరుల యొద్ద చేర్చుదును, నీవు నెమ్మది నొందిన వాడవై సమాధికి చేర్చబడుదువు. నేను ఈ స్థలము మీదికి రప్పింపబోవు కీడును నీవు నీ కన్నులతో చూడనే చూడవు. ఇదే యెహోవా వాక్కు. అంతటి వారు ఈ వర్తమానమును రాజునొద్దకు తెచ్చిరి అని వాక్యము సెలవిస్తాది. ప్రవక్త అయిన హుల్దా దేవుని ఆత్మచేత నింపబడి ఆ తల్లి ప్రవచించిన ప్రవచనం. ప్రవక్తని రాజుగారు ఏ రీతిగా ప్రార్థన చేశారని, దేవుడు దాని కొరకు ఏ రీతిగా స్పందించాడని ఈ విషయాలు చెప్తూ వచ్చాది. ప్రియులారా, గమనించాలి. అక్కడ చెప్పబడిన మాట, వారు నిజమైన దేవుణ్ణి విడిచిపెట్టి పూర్తిగా విగ్రహాల వైపు తిరిగారు. దేవుని ఉగ్రత వారి మీదకొచ్చి వారిని పాడు చేయాలని ఉంది. అయితే రాజుగారు గ్రంథంలో, మందిరంలో దొరికినటువంటి గ్రంథము ప్రవక్త అయినటువంటి హిల్కియా ద్వారా ఆ మాటలు చదివి వినిపించినప్పుడు రాజు చాలా పశ్చాత్తాప్తుడై దుఃఖముతో తన సింహాసనము దిగి వస్త్రాలు చింపుకొని కన్నీళ్లతో దేవునికి మొరపెట్టాడు. ఆ మొరపెట్టిన విధానం కూడా ఈ స్థలంలో చెప్పబడి ఉంది. మెత్తని మనసు కలిగి యెహోవా సన్నిధిని దీనత్వం ధరించి అనుంది. మెత్తని మనస్సు. మనస్సు అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. బైబిల్లో ఈ రీతిగా చెప్పబడి ఉంది. చూడండి, మొదటి రాజుల గ్రంథము 3వ అధ్యాయం 6వ వచనంలో ఒక మనస్సును గుర్చి చెప్పబడింది. సొలొమోను ఎలాగు మనవి చేసెను, నీ దాసుడును నా తండ్రియునైన దావీదు నీ దృష్టికి అనుకూలముగాను సత్యమును నీతిని అనుసరించి యథార్థమైన మనసు గలవాడై ప్రవర్తించెను గనుక, యథార్థమైన మనస్సు గలవాడే ప్రవర్తించెను గనుక నీవు అతని ఎడల పరిపూర్ణ కటాక్షమగు అగుపరిచి ఈ దినముననున్నట్టుగా అతని సింహాసనము మీద అతని కుమారుని కూర్చుండబెట్టి అతని అందు మహాకృపను చూపియున్నావు అని అంటాడు. యథార్థమైన మనస్సు.
మెత్తని మనసు. ఈ రోజున మెత్తని మనసు కలిగి ప్రభు దగ్గర ప్రార్థన చేస్తే ఉగ్రత నుండి మనము తప్పించబడతాం. యథార్థమైన మనసు కలిగి మనము జీవిస్తే వారి సొలొమోను గారి తండ్రికి దేవుడు చూపెట్టిన కృప, అదే కృప వాళ్ళ పిల్లలకు కూడా, సొలొమోను కూడా దేవుడు దయచేశాడు. కాబట్టి ఈ రోజున ప్రభు పిల్లలు ఎన్నో పర్యాలు మన సమస్యల విషయమై ఏడుస్తూ ఉంటాం, కన్నీరు కారుస్తూ ఉంటాం. చాలా మంచిది. దేవుడు ఉగ్రత నుండి తప్పిస్తాడు. యథార్థమైన మనస్సు, తండ్రులారా, యథార్థమైన మనస్సు కలిగి మనం ప్రవర్తించినట్లయితే మిమ్మల్ని దేవుడు ఎంతగా ఆశీర్వదించాడో దానికంటే గొప్పగా మీ పిల్లల్ని ఆశీర్వదిస్తాడు. మీ సంపాదన లేక మీ ఉద్యోగము, మీరు పేరు, మీ పలుకుబడి ఏది కూడా మీ పిల్లలకు చక్కటి భవిష్యత్తును ఇవ్వలేదు. యథార్థమైన మనస్సు కలిగి దేవుని ఎదుట ప్రవర్తిస్తే మంచిది. రెండవ రాజుల గ్రంథము 5వ అధ్యాయం 26వ వచనంలో ఎలీషా అంటున్నాడు గెహాజీతో, ఆ మనుషుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనస్సు నీతో కూడా లేదా అని అన్నాడు. ఎలీషా ప్రవక్త దగ్గరికి సిరియా సైన్యాధిపతి అయిన నయమాను వచ్చాడు. అతనికి కుష్ఠువ్యాధి. ఎలీషా ప్రవక్త యోర్దానులో 7 పర్యాయాలు మునగమని చెప్పాడు. ఆ పని ఆయన చేశాడు. ఆయన దేహం పసిపిల్లవాని దేహంలాగా మారిపోయాది. ఎంత సంతోషమో! అందుకు కృతజ్ఞతగా సిరియా నుండి తెచ్చినటువంటి వెండి దుస్తులు ఇవన్నీ కూడా ఇవ్వాలని ప్రవక్తకు ఆయన మనస్ఫూర్తిగా ఇవ్వటానికి వచ్చాడు. కానీ ప్రవక్త ఏమీ నాకు అవసరం లేదని చెప్పాడు. ప్రియులారా, గమనించాలి, ఈ రోజుల్లో భక్తులు వేరే విధంగా ఉంది. ఆయన స్వస్థత పొందిన తరువాత కానుకలు ఇచ్చాడు. ఈ రోజున ప్రార్థన చేస్తాము, మా కానుకలు ఇవ్వండి అంటారు. మనము ఆ విధంగా చేయకూడదు. మనం వచ్చింది సువార్త ప్రకటించటానికే కానీ డబ్బు సంపాదించటానికి కాదు. చాలామంది బిడ్డలు మేము ఎక్కడో పేదరికంలో ఉంటిమి, ఇప్పుడు ఎక్కడో మేడల మీద ఉన్నాము, దేవుడు మమ్మల్ని హెచ్చించాడని అంటారు. తప్పది.
మనం వాటిని సంపాదించుకోవటానికి రాలేదు. ప్రభు ప్రతినిధులంగా భూమి మీద అనేకులకు సువార్తను చెప్పి వారిని ప్రభు దగ్గరికి నడిపించే పనిలోకి మనం వచ్చాం. అది మరిచిపోయాం చాలామంది. నన్ను గమనించండి, అక్కడ చెప్పిన మాట ఏమిటంటే, గెహాజీ ఆ మనుషుడు రథం దిగి నీ వద్దకు వచ్చినప్పుడు నా మనస్సు నీతో కూడా రాలేదా? నువ్వు తీసుకుంటున్న బట్టలు, వెండి ఇవన్నీ కూడా చూడలేదా? నా మనస్సు నీతో కూడా రాలేదా అని ప్రవక్త గారు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, గమనించవలసిన విషయం, అదేవిధంగా సర్వశక్తిమంతుడైన దేవుని మనస్సు మనతో కూడా ప్రయాణం చేస్తూ ఉంటుంది. మీరు చేసే మంచి పని, చెడు పని, మీ సంపాదన, మీ యొక్క వ్యాపారాలు, మీ యొక్క ఆస్తిపాస్తులు అన్నింటినీ దేవుని మనస్సు మిమ్మల్ని వెంబడిస్తూ చూస్తూ ఉంది. అందుకే భక్తుడైన దావీదు అంటాడు, నీ ఆత్మ ఎదుట నాకు దాగుచోటేది అనని. కాబట్టి దేవునికి మరుగైంది ఏదీ లేదు. చాలామంది అనుకుంటారు, ఈ దేశంలో లేను కదా, ఆ దేశంలో నేనేం చేసినా ఏం చెప్పినా పర్వాలేదని. ఈ దేశాన్ని ఆ దేశాన్ని కలగజేసిన వాడు దేవుడే కదా, ఆయన సర్వాంతర్యామి. నువ్వు ప్రపంచానికి మూల భాగానికి వెళ్ళినా అక్కడ ప్రభు ఉన్నాడు. ప్రపంచంలో నడిబొడ్డున నీవున్నా అక్కడ ప్రభు ఉన్నాడు. ప్రపంచంలో ఈ కొసభాగాన ఉన్నా అక్కడ ప్రభు ఉన్నాడు. ఆయన మనసు నీతో కూడా ప్రయాణమే వస్తూ ఉంది. నీవేమేం చేస్తున్నావో అన్నీ చూస్తూ ఉంది. చూసి ఏం చేస్తుంది? వాక్యం సెలవిస్తుంది. ఆ కుష్టు, నయమాను కుష్టు గెహాజీకి వచ్చాది, ఆయన ఇంటి వారికి వచ్చాది, ఆస్తితో పాటు కుష్టు కూడా వచ్చాది. ఈరోజు ఆస్తి పాస్తుల కొరకు ప్రయాసపడుతున్నటువంటి దేవుని పిల్లలకు నా మనవి, ఆయనకు తెలిసిన కుష్టు వచ్చాది, నీకు తెలియని కుష్టు వచ్చాది. ఆయనకు వచ్చిన కుష్టును బట్టి ప్రజలు అతన్ని వెలివేశారు. పట్టణంలో నుండి అతని భార్య పిల్లల్ని రాళ్లతో కొట్టి చంపేస్తామని వెలివేశారు. ఆ రోజు సాంప్రదాయం ఆ రీతిగా ఉండేది. ఈ రోజున తెలియని కుష్టు, ఈ డబ్బు కొరకు కకృతి పడే ప్రతి వ్యక్తి విషయంలో దేవుడు కనికరం లేకుండా వారిని కూడా వెలివేస్తాడు. దేవుని వద్ద నుండి వెలివేయబడిన జనంగా వారు ఉన్నారు. అతనికి కనిపించే కుష్టు ఈ రోజున కనిపించని కుష్టు.
ఆ రోజున కనిపించే కుష్టుని ప్రజలు వెలివేశారు. ఈ రోజున కనిపించని కుష్టు కలిగిన వీరిని దేవుడే వెలివేశాడు. ఆలోచించండి, ఆయా దేవుని మనస్సు నీతో కూడా ప్రయాణమే వస్తూ ఉంది. మనము దాచుకోవటానికి, దాక్కోవటానికి ఏ స్థలము లేదు. కాబట్టి ఈ రోజున మెత్తని మనస్సు కలిగి ఆయన పాదాల చెంత ఆ యోషియా రాజుగారు పశ్చాత్తాపడి ప్రార్థించినట్లు ప్రార్థించగలిగితే ప్రభు క్షమిస్తాడేమో, ప్రభు కనికరిస్తాడేమో. ఈ మాటలు అర్థం చేసుకొని ఆ ప్రకారంగా జీవింతుముగాక. ఆమెన్, ఆమెన్. 19వ వచనమే చెప్తూ ఉన్నాను.